హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బావి దగ్గర ఉన్న ఉప్పలమ్మ గుడికి వచ్చాము. ఇది పొలాల మధ్యలో ఉంటుంది. ఈ గుడికి మేము ప్రతి పైరు పచ్చగా ఉన్నప్పుడు బోనం పెట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటాము. పచ్చటి అన్నము వండి అమ్మవారికి కోడిని కోసి సాక పెడతారు. ఇది అమ్మవారి గుడి అలంకరించి చేస్తారు. మా అత్తమ్మ ఈమె గుడికి ఇవన్నీ చేసి ఆమె దేవుడికి మొక్కుతుంది. మాకు ఆనవాయితీ అన్నట్టు ఇది. పైరు కోసిన తర్వాత ఇంకా మధ్యలో పొలం నాటు వేసిన తర్వాత ఈ ఆనవాయితీని మేము కొనసాగిస్తాము ప్రతి సంవత్సరము. ఈ తల్లికి మొక్కితే గొడ్డు గోద పైరు అనేవి చల్లగా ఉంటుందని మా నమ్మకము. ప్రతి ఒక్క గ్రామంలో ఇలాంటి ఆనవాయితీ ఉంటుంది. పొలాల దగ్గర గ్రామ దేవతలు ఊర్లో అయితే ఎలా ఉంటారో పొలాల దగ్గర కూడా మైసమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఇలా దేవతలు ఉంటారు. గ్రామ దేవతలు, పొలిమేర దేవతలు ఇలా అమ్మవార్లు కొలువై ఉంటారు. వాళ్ళని ఇలా సంవత్సరానికి ఒకసారి పబ్బతి పట్టి యాటను కోసి దావత్ చేస్తారు. వీలున్నప్పుడు ఇలా దీపారాధన ఇలా సాంబ్రాణి వేసి ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు కూడా చేసుకుంటారు. అమ్మవారిని ఏది మొక్కినా ఇస్తుంది. అడవి తల్లి అడవిలో ఉన్న ప్రతి ఒక్కదానికి ఈమెనే కాపలా ఉంటుందని మా నమ్మకము. చాలా మంచి మంచిగా అనిపిస్తుంది ఈ అమ్మవారి గుడికి వస్తే. ఏదైతే ఈ సాకబెట్టి మేము ఈ కోడిని బలించి అన్నము ప్రసాదంగా పెట్టామో దాన్ని వేస్ట్ చేయకుండా పొలంలోనూ బావిలోనూ చల్లుతారు. ఇదంతా అది మాకు బరకత్ ఇస్తుందని చెప్పేసి మాకు నమ్మకం అన్నమాట. ఇది మా గుడి. మా మామయ్య గారు వచ్చేసి కోడిని కోసి అమ్మవారికి కోడిని ఇస్తున్నారు చూడండి.
బలి కోసిన తర్వాత ఇంటికి.
తీసుకెళ్ళి దాన్ని కోసి అందరికీ ప్రసాదంగా పెడతారు. వచ్చిన వాళ్ళకి కానీ కుటుంబ సభ్యులు కానీ తింటారు.